హాయ్ ఫ్రెండ్స్, యంగ్ టైగర్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న వార్ 2 మూవీ నుంచి ఒక క్రేజీ అప్డేట్ మేము ముందుకు వచ్చేసి ఆ మూవీ అప్డేట్ ఏంటో వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, వార్ 2 మూవీలో young tiger NTR, Bollywood star Hrithik Roshan నటించడం జరిగింది. అయితే ఈ మూవీని భారీ బడ్జెట్ మూవీగా నిర్మించడం జరిగింది. అయితే ఈ మూవీని తెలుగులో చాలా పెద్ద ధరకి నాగవంశీ తీసుకోవడం జరిగింది. 80 కోట్లు పెట్టి తెలుగులో ఈ మూవీని కొనుగోలు చేయడం జరిగింది. దానికి ఒకే ఒక్క రీజన్ యంగ్ టైగర్ ఎన్టీఆర్. అయితే ఇప్పుడు ఈ మూవీ తెలుగులో 80 కోట్లు పైగా కలెక్ట్ చేయాలి కాబట్టి తెలుగులో ఈ మూవీని ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది ప్లాన్ చేస్తున్నారు. అది కూడా 10వ తారీఖున గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు నాగవంశీ. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి ఎన్టీఆర్ తో పాటు బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ కూడా రావడం జరుగుతుంది. అదేవిధంగా నాగవంశీ ఈ మూవీని విజయవాడలో ప్రీ రిలీజ్ ఈవెంట్ 10వ తారీఖున, ఆగస్ట్ 10వ తారీఖున ప్లాన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మూవీ ఆగస్ట్ 10వ తారీఖున ప్రీ రిలీజ్ ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు కాబట్టి విజయవాడలో ఫ్యాన్స్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే ముందుగానే ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే వార్ 2 మూవీ రిలీజ్ ఇంకెన్నో రోజులు లేదు, 2 వారాలు మాత్రమే ఉంది. అందుకే మూవీ టీం ప్రీ రిలీజ్ ఈవెంట్ తో పాటు హైప్ క్రియేట్ చేయాలని చూస్తుంది. అదేవిధంగా మూవీకి ఆల్రెడీ హైప్ క్రియేట్ అయి ఉన్నప్పటికీ ఆ బడ్జెట్ కి